ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, చాలామంది చూడండి, జాతకం చూడంగానే మీకు మాతృదోషం ఉంది, పితృదోషం ఉంది, సర్పదోషం ఉంది, అదేవిధంగా దేవతా శాపం ఉంది అంటూ ఉంటారు. అసలు ఈ యొక్క దోషాన్ని ఎలా చూస్తారు, దానికి గల పరిహార మార్గం ఏమిటి, దీన్ని చూసి ఓ భయపడిపోవాలా, లేకపోతే చాలా సింపుల్గా ఎక్కడా ఏమీ భయపడకుండా చాలా సునాయాసంగా తీర్చుకునేటువంటిది వంటిది ఈ యొక్క కలియుగానికి ఉంది అనేటువంటిది మనం గుర్తించాలా అనేటువంటి విషయాన్ని ఒక్కొక్క లగ్నం నుంచి, అంటే మేషలగ్నం నుంచి మీనలగ్నం వరకు ఒక్కొక్క లగ్నానికి ఏ ప్లానెట్ పాడైతే ఈ మాతృదోషం కావచ్చు, పితృదోషం కావచ్చు, సర్పదోషం కావచ్చు, దేవతా శాపం కావచ్చు, వీటికి పరిహారం ఏమిటి, ఎలా చూసుకోవాలి, మనంతట మనమే చూసుకోవచ్చు. ఎక్కడికో వెళ్ళి వాళ్ళు ఏదో మిస్టేక్ చెప్పారు, మనం తర్వాత మళ్ళీ అది లేదని తెలిసింది, తర్వాత ఉందని తెలిసింది, ఇవన్నీ కన్ఫ్యూజన్స్ లేకుండా మీ యొక్క కన్ఫ్యూజన్స్ అన్నింటినీ క్లియర్ చేయడానికి వీడియో చేస్తున్నాను. సో ఎవ్రీ లగ్నం నుంచి చూసుకుంటే లగ్నం తెలియనటువంటి వారు రాశి నుంచి చూసుకోవచ్చు, సెకండ్ ఆప్షన్ అది. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. వృశ్చికం వారికి ఉండేటువంటి స్ట్రెంగ్త్ ఏమిటి అంటే పట్టుదల, కాంపిటీషన్, సెల్ఫ్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. మరి మీకు పితృ, మాతృ, దేవతా శాపము, సర్పదోషం దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుందో చెప్తాను. మొట్టమొదటిగా మీరు అసలు మీకు మాతృదోషం ఉంది అని ఎలా తెలుసుకోవాలి? మీ యొక్క చంద్రుడితో పాటు శని భగవానుడు కూడా పాడవుతాడు. మరి ఆ యొక్క మాతృదోషం ఉన్నప్పుడు కలిగే ఫలితం ఏమిటి అంటే, మీరు ఇంటికి దూరంగా పెరగడము, చిన్నతనం నుంచే పాపం తల్లిగారికి అనారోగ్య సమస్యలు రావడం, లేకపోతే తల్లి ద్వారా కొంత నిందలు పడడం మీరు జరుగుతూ ఉంటుంది వృశ్చిక లగ్నంలో కనుక జన్మించినట్లయితే. అలా కాదండి నాకు మరి దీనికి ఏమిటి పరిహారము అంటే ఒకటే, గోవుకి బెల్లం తినిపించడం చేస్తూ ఉండాలి. వీలైనంత మటుకు బెల్లముతో చేసినటువంటి పదార్థాలు పంచుతూ ఉండాలి. బెల్లం గూడాన్న ప్రియ అంటారు అమ్మవారిని. గూడాన్నం తయారు చేసి అమ్మవారికి నివేదన చేసి దాన్ని నలుగురికి ప్రసాదంగా పంచిపెట్టడం చేయాలి. మరి పితృదోషం అంటే ఏమిటండి? ఇక్కడ చంద్రుడు కూడా పాడవుతాడు ప్రత్యేకంగా పితృదోషం ఉన్నప్పుడు. అలాంటప్పుడు పితృదేవతలకు ఆరాధన చేస్తూ స్వయం పాకం ఇస్తూ ఉండాలి, అప్పుడు పితృదోషం తగ్గుతుంది. ప్లస్ రవి చంద్రుడు ఇద్దరూ పాడవుతారు వృశ్చిక లగ్నానికి పితృదోషం ఏర్పడాలి అంటే. అలాంటప్పుడు శని, రాహు, రవి, చంద్ర గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉన్నట్లయితే పితృదోషం పోతుంది. అదేవిధంగా పితృదోషం ఏర్పడితే వీరికి ఇచ్చే ఫలితం ఏంటంటే అనవసరంగా తిరగాల్సి వస్తూ ఉంటుంది. నా లైఫ్లో జర్నీస్ అన్నీ వేస్ట్ అయ్యాయి అనేటువంటిది మీరు ఎక్కువగా వింటూ ఉంటారు. మరి సర్పదోషం దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది? అకారణంగా శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి. అంటే మీరు అసలు ఏమీ అనరు, అవతల వాడు ఒక దాన్ని తీసుకొని శత్రువుగా మీకు తయారవుతూ ఉంటాడు. అరే నేను అసలు ఏమీ చేయటం లేదు, నాకెందుకు శత్రువులు అవుతున్నారు, నాకెందుకు అప్పులు అవుతున్నాయి, నాకెందుకు గొడవలు అవుతున్నాయి అనేటువంటిది అర్థం కాదు. సహజంగానే మీకు మీరు ఇన్నర్గా కాంపిటీషన్ లక్షణాలు ఉంటాయి, కానీ నాకెందుకు ఇలా అవుతుంది అనేటువంటిది అర్థం కాదు, అలా ఉంటుంది దాని పరిస్థితి. అలాంటప్పుడు సూర్యభగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అనేటువంటి నామస్మరణ చేస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం కనుక చేస్తూ ఉన్నట్లయితే అప్పుడు మీకు ఆ సర్పదోషం యొక్క ఎఫెక్ట్ తగ్గుతుంది. మరియు బీపీ లెవెల్స్ కూడా పెంచుతుంది మీకు సర్పదోషం అనేటువంటిది. సో దానికి ఏమీ భయపడకుండా చక్కగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే అది క్లియర్ అయిపోతుంది. మరి దేవతా శాపం ఎలా ఏర్పడుతుంది? ఇది చంద్ర సంబంధంగా వస్తుంది. అంటే పూర్వజన్మల్లో మాతృ సంబంధించిన దూషణ చేయడం ద్వారా, అమ్మవారి యొక్క ఆలయంలో చేయకూడని పనులు ఏదైనా చేయడం ద్వారా ఈ యొక్క దోషం అనేటువంటిది ఏర్పడుతుంది. అలాంటప్పుడు అమ్మవారి ఆలయానికి వెళ్ళి సేవ చేస్తేనే ఆ యొక్క దోషం అనేటువంటిది క్లియర్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చేయాలి. ఇక మీరు చేయవలసినటువంటి పరిహారం ఏమిటి? ఈ యొక్క దేవతా శాపం ఉన్నప్పుడు అమ్మవారి నామాల్లో ముఖ్యంగా హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే నామస్మరణ మినిమం 40 minutes చేస్తూ అమ్మవారి ఆలయాన్ని వీలైతే మీరు చిన్న ఆలయం అక్కడ ఏదున్నా సరే కొంచెం కడగండి, నా మాట వినండి, గోవుకి స్నానం చేయించండి, గోవుల్ని శుభ్రం చేయండి. అప్పుడు కానీ మీకు ఈ యొక్క దేవతా శాపం అనేటువంటిది పోతుంది క్లియర్గా. చాలామందికి వాళ్ళ జన్మజాతకం తెలియదు, కానీ సిమ్టమ్స్ వాళ్ళ లైఫ్లో కొన్ని సిమ్టమ్స్ని బట్టి నాకు ఈ మాతృదోషం ఉంది, పితృదోషం ఉంది అని కనిపెట్టచ్చు. అది ఎలాగా అంటే, ఉదాహరణకి మీకు మాతృదోషం ఉంది అని మీరు ఐడెంటిఫై చేయాలి, కానీ జాతకం లేదు, చిన్నప్పుడు రాయలేదు, రాసినా ఎక్కడో మిస్ అయింది. అప్పుడు తెలిసేది ఎలాగా అంటే, ఒకటి మాతృదోషం ఉన్నటువంటి వారికి మెంటల్లీ బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు. అంటే ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు ప్రతిసారి. ఎందుకు? చంద్రమా మనసో జాతః అనేటువంటిది ఉంది మనకి శాస్త్రం, మన వేదాల్లో ఉంది. అంటే చంద్రుడు మనసుని రూల్ చేస్తుంటాడు, మనసుకి కారకుడు చంద్రుడు. వాళ్ళ జన్మజాతకంలో చంద్రుడు కనుక పాడయ్యాడంటే వాళ్ళ మానసిక స్థితి సరిగ్గా బాగోదు. మీ మానసిక స్థితి సరిగ్గా లేదు, లేదా మీ తల్లిగారు బాగా ఇబ్బంది పడుతున్నారు, తల్లిగారితో మీకు రిలేషన్స్ పాడయ్యాయి, తల్లి తరపు బంధువులతో కూడా మీకు అస్సలు బాగాలేదు, మీరు ఎంత తల్లిగారికి చేస్తున్నా తల్లిగారితో మీకు వ్యతిరేకత వస్తుంది, మిగతా పిల్లలందరితో బాగుంటున్నారు, తల్లిగారితో మీకు వ్యతిరేకత వస్తుంది. అంటే దీని అర్థం ఏమిటంటే మీరు పాస్ట్ లైఫ్లో తల్లిగారికి సంబంధించినటువంటిది ఏదో దోషం చేశారు. అంటే తల్లి చక్కగా చూసుకుంటున్నా తల్లిని ఏదో ఇవాళ రేపు మనం వీడియోలో చూస్తూ ఉంటాం, తల్లిని కొట్టినటువంటి కొడుకు వీడింత దుర్మార్గుడా అని చెప్పి యూట్యూబ్లో వస్తూ ఉంటుంది. అంటే ఏమిటి, వాడికి తెలియకుండా అజ్ఞానంలో పనిచేశాడు పాస్ట్ లైఫ్లో. నెక్స్ట్ జన్మలో సొంత తల్లితో వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటాడు, దాన్ని మాతృదోషము అంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ జన్మలో కూడా దాని ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నేను పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ ఇది అని అర్థం చేసుకొని తల్లికి నమస్కారం చేసుకోవడం ముందుగా నేర్చుకోండి. మరి పితృదోషం అయితే ఈ తల్లికి సంబంధించిన దోషం మాతృదోషం ఉన్నప్పుడు అన్నదానాలు ఎక్కువగా చేయండి, నదీ స్నానాలు ఎక్కువగా చేయండి. అదేవిధంగా ఎండాకాలం వచ్చినప్పుడు మనకి చలివేంద్రాలు పెడుతూ ఉంటారు, అటువంటివి ఎక్కువగా చేయండి. గోవుల్ని చక్కగా మీరు స్నానం చేయించండి, గోవులకి నీళ్లు పెట్టండి, పక్షులకి నీళ్లు పెట్టండి. ఇవన్నీ కూడా మాతృదోషాన్ని తొలగిస్తుంది. ఇంట్లో 1 డ్రాప్ కూడా వాటర్ వేస్ట్ అవ్వనివ్వకండి. వాటర్ ఎంత సేవ్ చేస్తే మాతృదోషం, ఎందుకంటే ప్రకృతితో సంబంధం ఉంటుంది. మన దోషాలు మన యోగాలన్నీ కూడా నేచర్తో సంబంధం కలిగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి పితృదోషం వస్తే ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి? తండ్రి గారు బాధ్యత లేకుండా ఉండేటువంటి ఒక తండ్రి, లేదా తండ్రి చిన్న వయసులోనే చనిపోవడం, ముఖ్యంగా సింహరాశి పాడవుతుంది వాళ్ళకంటే సింహరాశిలో పాపగ్రహాలు ఉంటాయి. ఆ పితృదోషం ఎప్పుడు పోతుందంటే వారికి స్త్రీ సంతానం కలిగితే పితృదోషం పోతుందండి. ఇది ఒక అద్భుతమైన ఇది. స్త్రీ సంతానం కలిగింది, వీళ్ళు ఎప్పుడైతే కన్యాదానం చేసేటువంటి యోగ్యత పొందుతారో, ఎందుకంటే కన్యాదానం వల్ల పితృదోషం పోతుంది. మరి సరే, స్త్రీ సంతానం కలగలేదు, పురుష సంతానమే కలిగింది, కానీ తండ్రితో ఎటువంటిది మీరు అనుభవించలేదు. అంటే చిన్నప్పటి నుంచి కూడా తండ్రి బాధ్యత లేకుండా తిరిగారు, మీరే ఇల్లు చూసుకోవాల్సి వచ్చింది, లేదా తండ్రి ఎర్లీగా డెత్ అవుతారు కొంతమందికి దురదృష్టవశాత్తు, పాపం చాలా ఘోరమైనటువంటి విషయం. అలాగే మరొక విషయం ఏంటంటే తండ్రితో విభేదాలు ఉంటాయి కొంతమందికి. అది సర్వసాధారణంగా మీనలగ్నంలో జన్మించేటువంటి వారికి ఎక్కువగా ఉంటుంది, లేదా రవి పాడైనా కూడా ఉంటుంది. అదేవిధంగా పితృదోషంలో తండ్రితో మాత్రమే కాకుండా మీ యొక్క పూర్వీకులు ఉంటారు, తాతలు ముత్తాతలు, వాళ్ళ నుంచి వచ్చేటువంటి బ్లెస్సింగ్స్ ఆగిపోతాయి. మనకి శాస్త్రాల్లో ఒకటే అమ్మవారు రెండు రకాలుగా ఉంటుంది. ఎలాగా? మాతృ సంబంధించిన దాంట్లోనే ఉంటుంది, పితృ సంబంధించిన దాంట్లోని అది తల్లిదండ్రుల ద్వారా ఇచ్చేటువంటిది తానే ఇస్తుంది. దేవతా సంబంధించిన అనుగ్రహము మరియు పితృదేవతా సంబంధించిన అనుగ్రహాన్ని ఇచ్చేటువంటిది కూడా అమ్మవారే అని చెప్పి చెప్పబడింది శాస్త్రంలో. కాబట్టి ఏమిటి, మీకు పితృదేవతా సంబంధంగా వచ్చేటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో ఆగిపోయింది ఇక్కడ మీకు. అప్పుడు ఏం చేయాలి? సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయాలి, ఆదిత్య హృదయ పఠనం చేయాలి, సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ ఉండాలి. అప్పుడు కానీ మీకు పితృదోషం పోదు. అదేవిధంగా మీరు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. ఇక సర్పదోషం మీకు వీలైతే గనక, మీకు సర్పదోషం ఉందని అసలు ఎట్లా తెలుస్తుంది మీకు? లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ వస్తాయండి. పుట్టాము, పుట్టినప్పటి నుంచి పుట్టగానే అనారోగ్యం, సరే అక్కడ అయిపోయింది లైఫ్. చదువు దగ్గరికి వెళ్ళేసరికి చదువులో సరిగ్గా శ్రద్ధలు పెట్టలేకపోవడము, చదువు సరిగ్గా లేకపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సరే అక్కడ అయిపోయింది. ఉద్యోగం దగ్గరికి వచ్చేసరికి సెటిల్మెంట్ సరిగ్గా లేదు, అక్కడ అయింది. వివాహం చేసుకుందాం అనుకునేసరికి సరైనటువంటి భర్త లేదా సరైన భార్య రాలేదు అతనికి, ఆమెకు కావచ్చు అతనికి కావచ్చు. ఇన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎందుకు? సర్పములా వెంటాడుతుంది. ఎప్పుడు ఏదో ఒక భయం, అమ్మో ఇప్పుడు నేను వివాహం చేసుకుంటే ఎలాంటి వాళ్ళు వస్తారు, నా లైఫ్లో నేను ఇలాంటి ఇబ్బంది చూశాను, ఇప్పుడు ఎలాంటి పార్ట్నర్ వస్తారు, ఈ భయం మిమ్మల్ని వెంటాడుతుంది because of సర్పం కదా. మరి దీనికి ఏమిటి, భయపడుతూ కూర్చోవాలా? ఏమీ భయపడకండి. సింపుల్, సింపుల్ అంటే సింపుల్. ఎలాగా? మీరు ఒక మంత్రం చేస్తుండండి రెగ్యులర్గా. ఏమిటది అంటే సర్పదోషానికి అద్భుతమైనటువంటి మంత్రం ఒకటే, ఓం ధుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ చేస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడమే.
దీన్ని మించినటువంటి మంత్రం మరొకటి లేదు. ఎందుకంటే రావి చెట్టు వేప చెట్టు కలిసిన దాని చుట్టూ చేస్తే ఇంకా మంచిది. బ్రహ్మ విష్ణు రుద్రులు ఉంటారు. అంటే మీ యొక్క పుట్టుక దగ్గర నుంచి మీ ఎండింగ్ వరకు జరిగేటువంటి ప్రతి దాన్ని ఆ యొక్క భగవత్ స్వరూపము మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది, ఆ మాయలో పడకుండా చేస్తుంది. మరి ఇక్కడ మీకు దేవతా శాపం ఉంది, అప్పుడేం తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది మీకు దేవతా శాపం ఉందని? మీ జాతకం లేదు కానీ ఎట్లా ఐడెంటిఫై చేయాలి దాన్ని? ఒకటి ప్రశ్న ద్వారా ఐడెంటిఫై చేయొచ్చు, that is different thing. కానీ నాకు ఏ క్లూ లేదని అసలు ఎట్లా కనిపెట్టాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని పూజలు చేసినా మీకు ఫలించదు దేవతా శాపం ఉంటే. చాలామంది అంటుంటారు, ఏమంటే నేను పలానా టెంపుల్కి వెళ్ళిపోయాను, పలానా క్షేత్రానికి వెళ్ళిపోయాను, ఓ పలానా హోమం చేసేసాను, నేను చండీ చేసేసాను, లేకపోతే నేను బగలాముఖి చేసేసాను, ఓ చెప్పేస్తుంటారు. కానీ ఒక్కటి ఫలించదు. ఎందుకు అంటే నువ్వు పూర్వజన్మల్లో గుర్తుపెట్టుకోండి బాగా, దేవుడు లేడని ఆల్రెడీ పూజించేవాడిని హేళన చేయడము, ఆల్రెడీ భక్తుణ్ణి ఇబ్బంది పెట్టడం, ఇట్లాంటివి చేస్తుంటావు ఏదో. అందుకని ఈ జన్మలో దేవతా శాపం ఏర్పడుతుంది. అంటే నీ పన్ను చేసుకుంటూ వెళ్ళిపోతే ఎప్పుడు భగవంతుడు ఏమంటే, దేవుడు భగవంతుని తిట్టినా సరే ఏమంటే గుర్తుపెట్టుకోండి, అంటే చిన్నపిల్లల్ని చూసినట్టే చూస్తాడు. కానీ భగవంతుని నమ్ముకున్న వాడిని మనం కనుక ఇబ్బంది పెట్టి వాడిని గెలికేదో చేశాము అంటే భగవంతుడు ఊరుకోడు. కాబట్టి ఏంటంటే నిజమైనటువంటి వాడిని ఏదో వేషాలు వేసుకొని ఇబ్బంది పెట్టేవాడి గురించి నేను మాట్లాడట్లే. పైకి మాత్రం భగవద్భక్తుల్లాగా, లోపల మాత్రం వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి వాడిని నువ్వు ఇబ్బంది పెట్టినా భగవంతుడు మెచ్చుకుంటాడు. కానీ నిజమైనటువంటి భక్తుణ్ణి గనక మనం ఇబ్బంది పెట్టాము ఆ వ్యక్తిని అంటే అది దేవతా శాపం కింద మారుతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అనే నామం ఉంటుంది. అది రెగ్యులర్గా చాంటింగ్ చేసుకుంటే కానీ మీరు ఇప్పుడు నిత్య దేవతారాధన ఇంట్లో చేస్తున్నా, టెంపుల్స్కి వెళ్తున్నా అప్పుడు మీకు అది ఫలించదు. అంటే ఏంటి, ఇవి ఫలించాలంటే ఈ మంత్రం చేసుకోవాలి. ఇది చేసుకోకుండా మీరు ఎన్ని టెంపుల్స్కి వెళ్ళినా ఏం చేసినా ఫలించదు. దీన్నే దేవతా శాపం అంటారు. దేవతా శాపము చాలా అంటే చాలా జాగ్రత్తగా దాన్ని క్లియర్ చేసుకోవాలి ఈ మంత్రం చేసుకొని. ఎందుకంటే అసలు దేవతా శాపం ఉన్న వాళ్ళకి మరొక రోగం కూడా వస్తుంటుందండి. ఏమిటంటే ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటారు. మీకు తెలిసే ఉంటుంది. అంటే మీ ఇమ్యూనిటీయే మీ మీద దాడి చేస్తుంది, మిమ్మల్ని కాపాడాల్సినటువంటిది మిమ్మల్ని దాడి చేస్తుంది. అంటే ఏమిటి, మనల్ని కాపాడాల్సిన భగవంతుడే మనకి సహకారం చేయకుండా ఉంటారు. దాన్ని ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటారు. అది అవుతుంది. ముఖ్యంగా ఈ దేవతా శాపంలో జూపిటర్ పాడైపోతాడు చాలా కేసెస్లో. జూపిటర్ ఎప్పుడైనా పాడేయంటే, జూపిటర్ అంటే ఏమిటి, గురుత్వాకర శక్తి. మనకు చూడండి, భూమి మీదకి ఏదైనా ఒక శకలం వస్తుందంటే గురువు తన వైపు లాగేసుకుంటాడు ఈ భూమిని కాపాడేటువంటి దాంట్లో అలా ఉంటుంది. కాబట్టి ఇవి చేసుకోండి. లలిత అమ్మవారి యొక్క నామస్మరణ చేయండి. నాకు ఇవేమీ తెలియవు, లలిత అమ్మవారిని నమ్ముకోండి. ఉదయం సాయంత్రం లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసుకోండి. అమ్మ నాకు ఇవేమీ తెలియవు, పాపము పుణ్యము ఇవేమీ నాకు తెలియవు, నేను ఏదో అజ్ఞానంలో ఏదో చేస్తుంటాను, కానీ నా జన్మ ఇప్పుడు నేను మారడానికి నీ పాదాలు పట్టుకున్నాను, నేను నిన్నే నమ్ముకుంటున్నా, నువ్వు తప్ప నాకు మరొక ఇది లేదనుకోని మీ పని మీరు ధర్మంగా చేసుకుంటూ పోండి. ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు. శ్రీమాత్రే నమః.